iran అనేది Israel మధ్య యుద్ధం అనేది ప్రారంభమైనదో అప్పటి నుంచి కూడా మనం ప్రతి వీడియో అనేది మీకు అందించడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి ఇరాన్కు సంబంధించి అణు కేంద్రాలపై మనకి అమెరికా అనేది బాంబుల వర్షం అనేది మనకి కురిపిస్తుందండి. రెండు వారాలు గడువిచ్చి రెండు రోజుల్లోనే మనకి అగ్రరాజ్యం అనేది రంగంలోకి దిగింది. మనకి ఫోర్డో, ఇస్ఫాహన్ అలానే నటాంజ్ కేంద్రాలపై మనకి బంకర్ బస్టర్ బాంబులతో బీభత్సం అనేది మనకి చెందిందండి. మనకి ప్రధానంగా బాంబులతో బీభత్సం అనేది చెందేటట్లు మనకి అగ్రరాజ్యం అనేది చేసింది. అయితే మనకి దీనిలో భాగంగా మనము ఇప్పటి నుంచో కూడా వీడియోస్ అనేది చేసుకొని ప్రతి అంశాన్ని కూడా మనము మనం ప్రతి అంశాన్ని కూడా మనం చర్చించుకోవడం అనేది జరుగుతుందండి. ఇజ్రాయెల్-ఇరాన్ యుద్ధంలో అమెరికా అనేది రంగంలోకి దిగింది. అగ్రరాజ్యం బీ టూ బాంబులతో విరుచుకుపడింది. అలానే ఇరాన్లోనే ఫోర్డు, అలానే ఇస్ఫాన్, నటాంజ్ అణు కేంద్రాలపై మనకి ఈ యొక్క B U fifty seven seven bunker buster బాంబులు అలానే తొమహాక్ క్షిపణులతో భయంకర దాడులు అనేది మనకి జరపడం అనేది జరిగిందండి. ఈ దాడుల్లో మూడు అణు కేంద్రాలు నేలమట్టమైనట్లు మనకి అమెరికా అధ్యక్షుడు Donald Trump ప్రకటించారండి. పూర్తి స్థాయిలో iran అణు కార్యక్రమాన్ని నిలువరిస్తున్నట్లు, ఈ విషయంలో తమ లక్ష్యాన్ని పూర్తి చేసినట్లు ఆయన తెలపడం అనేది జరిగింది. అమెరికా సహకారానికి Israel అనేది కృతజ్ఞతలు తెలుపగా iran మీద iran మాత్రము అగ్గి మీద గుగ్గిలమైందండి. అమెరికా యుద్ధాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ముగించడం మా వృత్తంటూ iran అనేది ప్రత్యేకంగా తమకు వ్యతిరేక సమాధానం అనేది ఇవ్వటం అనేది జరిగింది. అయితే మనకి రెండు వారాలు గడువిచ్చి అమెరికా రెండు రోజుల్లోనే రంగంలో దిగటానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు ఇరాన్కి సంబంధించి అణు కార్యక్రమాలు అనేది అత్యంత దిగువ స్థాయిలో భూమికి చాలా లోతులో జరుగుతున్నాయండి. దీన్ని ప్రధానంగా ఇజ్రాయెల్కు సంబంధించి క్షిపణులు అలానే ఇతర ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీటిని ధ్వంసం చేయడానికి తగినంత సాంకేతికత అనేది మనకి Israel దగ్గర అనేది లేకుండా అయిపోయింది. దీనిలో భాగంగానే Israel అనేది వాళ్ళకి సంబంధించి సామర్థ్యం అనేది లేకపోవడంతో అమెరికా సహకారం అనేది కోరిందండి. అమెరికా దగ్గర అత్యాధునిక బంకర్ బస్టర్ బాంబులు ఉన్నాయండి. ఇవి దాదాపు రెండు వందల తొంభై ఐదు అడుగుల లోతున మనకి ఎంతో ఎంత భూమికి చాలా దూరం లోతులో ఉండే అణు కేంద్రాలను కూడా మనకి ధ్వంసం చేస్తాయండి. ప్రధానంగా దీనిలో భాగంగానే మనకి పన్నెండు బంకర్ బస్టర్ బాంబులు అనేది మనకి అమెరికా అనేది ఇరే ఈ యొక్క ఇరాన్కి సంబంధించి మనకి ఏదైతే ఈ యొక్క ఫోర్డ్ యురేనియం శుద్ధి కేంద్రంకి సంబంధించి మనకి అమెరికా అనేది ప్రయోగించడం జరిగింది. అయితే అమెరికా అనేది పూర్తిగా ధ్వంసం చేయలేదేమోనని మనకి సందేహాలు అనేది కూడా మనకి ప్రధానంగా వ్యక్తమవుతున్నాయండి. అయితే మన పనిలో పనంగా iran Israel యుద్ధం మధ్య మనం మన నెత్తి మీద తాటికాయ పడినట్టు మనకి ఎక్కువగా ఆయిల్ను అలానే క్రూడ్ ఆయిల్ అలానే చమురు అనేది మనకి వచ్చే ఆ జలసంధి అయినా మనకి హార్ముజ్ జలసంధి అనేది మూసేయడానికి iran పార్లమెంట్ అనేది ఆమోదం అనేది తెలిపిందండి. దీనిలో భాగంగా మనకి ఎంతో నష్టం అనేది వాటిల్లే అవకాశం కూడా ఉంది. దాదాపు భారత్కు ప్రతిరోజు ఈ యొక్క స్ట్రీట్ ఆఫ్ హార్మోజ్ నుంచి ఇరవై లక్షల బ్యారెల చమురు అనేది మనము దిగుమతి అనేది చేసుకుంటున్నామండి. దీనిలో భాగంగా మన ఎగుమతి దిగుమతులపై భారీ ప్రభావం అనేది పడే అవకాశం కూడా ఉందండి. అయితే మనకి ఇరాన్కి సంబంధించి ఎవరు సహాయం అనేది చేయకపోవడంతో మనం iran యొక్క ఫారెన్ సెక్రటరీ ఫారెన్ మినిస్టరు ప్రధానంగా మనకి రష్యా అనేది వెళ్ళటం అనేది జరిగిందండి. రష్యా అనేది ముందు ముందు ఏం చేస్తుంది, అలానే యుద్ధంలో తలదూరుస్తుందా, ఎలా స్పందిస్తుందని మనం ముందు ముందు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. అయితే రష్యా మాజీ అధ్యక్షుడు మోదదేవ్ మాత్రం ఏకంగా iran అణు కార్యక్రమాన్ని అడ్డుకుంటే ఆ దేశానికి న్యూక్లియర్ వార్హెడ్ అనేది అందజేయడానికి ఎన్నో దేశాలు సిద్ధంగా ఉన్నాయంటూ సంచలన వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారండి. iran ప్రేరేపిత మిలిటెంట్ గ్రూపులు హౌతీ అలానే హమాస్ కూడా తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని మనకి అమెరికా అనేది హెచ్చరించాయి. అమెరికా దాడులకు ప్రతిగా ఇజ్రాయెల్పై iran భయంకర క్షిపణి దాడులు జరిపింది. ముఖ్యంగా టెల్ అవీవ్, హైఫా తదితర ప్రాంతాల్లో తీవ్ర నష్టం అనేది ఇజ్రాయెల్కి అనేది మనకి Israel తరఫున జరిగిందండి. తమ అమరు పొదల్లోనే కోరం షహర్ ఫోర్ మిసైళ్లను తొలిసారిగా ప్రయోగిస్తామని మనకి ఐఆర్జీసీ ఆదివారం ఉదయం ప్రకటించగా సాయంత్రానికి ఆ క్షిపణులు అనేది నిల్వ కేంద్రాలను ఐడిఎఫ్ ధ్వంసం చేయడం గమనార్హం అండి. ఎప్పుడైతే ఆ క్షిపణులు ప్రయోగిస్తామందో Israel సైన్యం అనేది ప్రపంచంలోనే అత్యంత కట్టుదిట్టమైన సైన్యం అండి. వెంటనే ఇరాన్లోనే ఈ యొక్క ఏదైతే కోరం షహర్ ఫోర్ మిసైల్స్ ఉంటాయో ఆ మిసైల్ స్థావరాన్ని Israel అనేది ధ్వంసం చేసిందండి. అయితే రెండు రోజుల్లోనే ట్రంప్ అనూహ్య నిర్ణయం అనేది తీసుకున్నారు. ఇరాన్కు రెండు వారాల సమయం ఇస్తున్నట్లు మనకి ప్రకటించిన Donald Trump రెండు రోజుల్లోనే రంగంలోకి దిగిపోయారండి. మనకి ఆదివారం తెల్లవారుజామున ప్రణాళికలు అమలు చేసి సగం ప్రపంచం నిద్రలేచేలోపు ఫోర్టు అలానే నతాంజ్ అలానే ఇస్ఫహాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేశామని ప్రకటించారు. ఈ మూడు అణుస్థావరాలపై తాము విజయవంతమైన దాడిని పూర్తి చేశామని ఆయన వైట్ హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మనకి వెల్లడించడం జరిగింది. ప్రపంచంలో మరే మిలిటరీ కూడా ఇలా చేయలేదంటూ అమెరికా సైన్యాన్ని ఆయన ఈ సందర్భంగా కొనియాడారండి. శాంతిని నెలకొల్పేందుకు iran ముందుకు రావాలని, లేకపోతే మళ్ళీ దాడి చేస్తామని తీవ్ర స్థాయిలో మనకి Donald Trump హెచ్చరించడం అనేది జరిగింది. అయితే iran ప్రతి దాడికి కనుక దిగితే ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని కూడా మనకి అమెరికా అనేది చెప్పడం జరిగింది. ఆ వెంటనే Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో ఆయన ఫోన్లో మాట్లాడటం జరిగింది. iran ప్రభుత్వ అధినేతలు అమెరికా దాడులను ధృవీకరించినట్లు మనకి ఐఎస్ఆర్జీ అనుబంధ మీడియా యొక్క I ఐఎస్ఏఎన్ఏ వెల్లడించిందండి. యుద్ధం ఇప్పుడే మొదలు ప్రారంభమైందని పేర్కొంది. ఇరాన్పై దాడుల సందర్భంగా మనకి మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క ఏదైతే అమెరికా తమ పూర్తి స్థాయిలో సమన్వయం చేసుకున్నట్లు మనకి ఐఎంఎఫ్ అనేది మనకి ఐడిఎఫ్ అనేది తెలిపింది. కాగా Israel దాడులతో iran అణు కార్యక్రమం కేవలం ఆరు నెలలు అనేది వాయిదా పడుతుందని, అందుకే దాన్ని మూడేళ్లకు పొడిగించేలా అమెరికా రంగంలో దిగిందని మనకి న్యూయార్క్ టైమ్స్ అనేది పేర్కొందండి. న్యూయార్క్ టైమ్స్ అనేది అత్యంత ఖచ్చితంగా మనకి సంబంధించి సమాచారం అందిస్తుంది. న్యూయార్క్ టైమ్స్ ఏం చెప్పిందంటే మనకి అమెరికా అనేది మరీ ముఖ్యంగా Israel దాడులతో iran అనేది అణు కార్యక్రమం అనేది కేవలం ఆరు నెలలు వాయిదా పడుతుందని, అందుకే దాన్ని మూడేళ్లకు పొడిగించేలా అమెరికా అనేది రంగంలో దిగిందని మనకి న్యూయార్క్ టైమ్స్ అనేది పేర్కోవడం జరిగిందండి. ట్రంప్ కూడా Israel సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే మేము మిగతా ఇరవై ఐదు పర్సెంటేజ్ దాడులతో ముగింపిచ్చామని కూడా వ్యాఖ్యానించారు. అయితే అప్పుడే మనకి శాంతి అనేది కలుగుతుందని మనకి iran Israel యొక్క ప్రధాని చెప్పడం జరిగిందండి. iran భవితము నేతృత్వానికి కీలక వ్యాఖ్యలు అనేది చేశారండి. ఇరాన్లో అధికార మార్పిడి జరిగితేనే శాంతి అనేది జరుగుతుంది పరోక్షంగా అన్నారు. iran అణు స్థావరాలపై అమెరికా దాడి తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారండి. ట్రంప్ను కృతజ్ఞతలు. ట్రంప్ నేను తరచూ చెప్తుంటాము, శాంతి అనేది బలప్రయోగం ద్వారానే సాధ్యము. అందుకే ఓ ప్రతినిధి మనకి అవసరం. ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన ప్రభుత్వాన్ని కూలదోయడానికి, అత్యంత ప్రమాదకరమైన ఆయుధాలను నాశనం చేయడానికి ట్రంప్ చేసిన సాహసాన్ని చరిత్ర గుర్తుంచుకుంటుందని మనకి బెంజమిన్ నెతన్యాహు చెప్పారని. ఈ నిర్ణయం పశ్చిమాసియా శ్రేయస్సు అలానే శాంతి భవితకు దారితీస్తుందని మనకి వ్యాఖ్యానించారు. అయితే అమెరికాతో ఎలాంటి చర్చలు లేవని మనకి iran చెప్పడం జరిగింది. తమ అణు కేంద్రాలపై అమెరికా దాడిని iran అనేది తీవ్రంగా ఖండించిందండి. ప్రతిస్పందన కోసం అన్ని అవకాశాలు పరిశీలిస్తున్నామని మన iran యొక్క విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాఘ్చి వ్యాఖ్యానించారు. ఐక్యరాజ్య సమితి ఐరాస చార్టర్ అలానే అణు అస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం అమెరికా ఉల్లంఘించిందని ఆరోపించారు. అలానే అమెరికాకు చర్యలు తీవ్ర పరిణామాలకు దారితీస్తాయని, దీనిలో భాగంగా ఐరాసలో ప్రతి సభ్యదేశము ఆందోళన తెలపాలని ఆయన కోరటం జరిగింది. అయితే iran సార్వభౌమత్వాన్ని, ప్రజలను రక్షించడానికి అన్ని అవకాశాలు అనేది వినియోగించుకోవటము, ఇప్పుడే ఇరాన్కి సంబంధించి మనకి సాయం చేయడానికి ఎవరూ లేకపోవటం రష్యా వెళ్తున్నామని ఆయన iran యొక్క విదేశాంగ మంత్రి చెప్పడం జరిగిందండి. ఆయన సోమవారం ఉదయం పుతిన్తో భేటీ అవుతానని చెప్పారు. అలానే తదుపరి కార్యాచరణ ఆ తర్వాత ప్రకటిస్తానని ఆయన వ్యాఖ్యానించారండి. ఇంకా అమెరికాతో చర్చలు ఉండవని మనకి iran ఈ సందర్భంగా తేల్చి చెప్పింది. అణు ఒప్పందం నుంచి వైదొలుగుతామని కూడా ప్రకటించింది. అమెరికా యుద్ధాన్ని ప్రారంభించిందని, iran ముగింపునిస్తుందని వ్యాఖ్యానించింది. ఇంకా iran ప్రభుత్వము అమెరికా దాడికి ముందే శుద్ధి చేసిన యురేనియంను ఫోర్డో నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నట్లు మనకి రాయిటర్స్ ఒక కథనాన్ని అనేది ప్రకటించడం అనేది జరిగిందండి. ఒకటి రెండు రోజుల ముందు ఆ ప్రాంతంలో కిలోమీటర్ల కొద్ది ట్రక్కులు మోహరించిన ఉపగ్రహ చిత్రాలను ఆధారంగా మనకి ప్రధానంగా చూపించడం జరిగింది. అయితే మనకి బంకర్లోకి ఖమేనీ అనేది వెళ్ళటం జరిగిందండి. iran యొక్క సుప్రీం లీడర్ అయిన ఇరాన్పై అమెరికా దాడి నేపథ్యంలో Iran supreme leader Ayatollah Ali ఖమేనీని I R G C సురక్షిత బంకర్లోకి తరలించినట్లు మనకి పాశ్చాత్య మీడియా అనేది పేర్కొంది. లెబనాన్లో హిజ్బుల్లా నేతలు బంకర్లో ఉండగానే Israel ముట్టబెట్టిన విషయం తెలిసిందండి. అనుభవాల నేపథ్యంలోనే ఖమేనీని తను ఉంటున్న బంకర్ నుంచి అత్యంత సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు కూడా మనకి సమాచారం. ప్రస్తుతం ఖమేనీ ఉన్న బంకర్లో ఎలాంటి సిగ్నల్స్ అనేది ఉండవని, అలానే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ పూర్తిగా నిలిపేస్తున్నట్లు కూడా మనకి ఈ యొక్క iran సంబంధించి ఏదైతే మిలిటరీ ఉంటుందో మిలిటరీ అనేది చెప్పడం అనేది జరిగిందండి. అయితే మనకి iran Israel మధ్య యుద్ధంలో మన భారతీయుల పరిస్థితి కనుక గమనిస్తే మన యుద్ధ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఇరాన్లో ఉన్న భారతీయులను ప్రభుత్వం అనేది సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నాలు అనేది కొనసాగిస్తుందండి. అలానే iran నుంచి మషాద్ నగరం నుంచి న్యూఢిల్లీకి ప్రత్యేక విమానం ద్వారా మూడు వందల పదకొండు మందిని మన భారతదేశం అనేది తీసుకొచ్చిందండి. భారతీయులను తిరిగి తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా మనకి operation సింధూర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీంతో ఇంతవరకు మనకి iran నుంచి పద్నాలుగు వందల ఇరవై మంది మన భారతీయులను తరలించినట్లు మనకి విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జస్వాల్ అనేది చెప్పడం అనేది జరిగిందండి. అయితే మనకి ఇంకా హార్ముజ్ మూసివేతకు మనకి iran పార్లమెంట్ అనేది ప్రత్యేక ఆమోదం అనేది తెలిపింది. మనకి హార్ముజ్ మూసివేయటంతో మన భారతదేశంపై వాణిజ్యంపై కూడా అలానే ఇతర దేశాలకు సంబంధించి ఏదైతే మనకి ఈ యొక్క ఈస్ట్ ఏషియా దేశాలు ఉంటాయో వాటికి సంబంధించి వాణిజ్యం కూడా చాలా వాటికి దెబ్బతినే అవకాశం ఉందండి. దీనిపై మనకి సుప్రీం నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది ఇంకా నిర్ణయం అనేది అమలు చేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి iran పార్లమెంట్ మాత్రము హార్ముజ్ మూసివేతకు మాత్రము ఆమోదం అనేది తెలిపిందండి. అను తమ అణు కేంద్రాలపై అమెరికా దాడుల నేపథ్యంలో ప్రపంచ చమురు మార్కెట్కు అత్యంత కీలకమైన హార్ముజ్ జలసంధి మూసివేతకు iran పార్లమెంట్ అనేది ఆమోదం తెలిపింది. ఈ అంశంలో iran యొక్క సుప్రీం నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది తుది నిర్ణయం అనేది తీసుకోగానే ఇది అమల్లోకి వస్తుంది. అయితే హార్ముజ్ జలసంధి మూసివేత నిర్ణయం ఇరాన్కు ఆర్థిక ఆత్మహత్యగా మారుతుందని మనకి అమెరికా అనేది హెచ్చరించింది. జలసంధిని మూసివేయకుండా చూడాలని చైనాకు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో సూచించారు. అయితే చమురు ఉత్పత్తిలో మనకి అగ్రస్థానంలో ఉన్న Iraq, Saudi Arabia, Iran, U A E, Oman దేశాల నౌకలు రాకపోకలు సాగించేది కూడా మనకి హార్ముజ్ జలసంధి గుండానేనండి. ఆయా దేశాల నుంచి మనకి చైనా, భారత్, జపాన్, కొరియా దేశాలు చమురు అలానే ఎల్ఎన్జి దిగుమతులకు ఇదే ప్రధాన ఆధారము. అయితే ప్రపంచవ్యాప్తంగా నిత్యం వినియోగించే చమురులో ఇరవై పర్సెంటేజ్ అలానే సహజ వాయువులు ఇరవై ఐదు పర్సెంటేజ్ పర్షియన్ గల్ఫ్ నుంచి ఈ జలసంధి గుండానే మనకి ప్రయాణిస్తుంది. ఈ నేపథ్యంలో హార్ముజ్ జలసంధిని మూసేస్తే భారత్ కూడా మనకి తిప్పలు తప్పవండి. ఎందుకంటే మన ముడి చమురు అవసరాలు తొంభై శాతము అలానే గ్యాస్ అవసరాలు యాభై శాతానికి పైగా మనకి ఈ యొక్క దిగుమతులే ప్రధాన మార్గం అండి. దీనిలో భాగంగా మనకి ఈ యొక్క ఈ స్ట్రీట్ ఆఫ్ హార్ముజ్ నుంచే మనకి ఎక్కువగా వస్తాయండి. అయితే మనకి దాడులు ప్రధానంగా ఎలా జరిగాయి, ఎలా అమెరికా అనేది ఇరాన్పై విరుచుకుపడింది అనే అంశాన్ని కనుక చూస్తే మనకి Israel కాలమానం ప్రకారము ఆదివారం తెల్లవారుజామున రెండు నలభై ఐదు రెండు నిమిషాలకు అమెరికాకు చెందిన ఆరు స్టెల్త్ బీ టూ బాంబర్లు అనేది iran అనేది సమీపించాయండి. వాటిని కవర్ చేస్తూ నూట ఇరవై ఐదు దాకా యుద్ధ విమానాలు అలానే ఇంధన ట్యాంకర్లు జట్లు అనేది దూసుకొచ్చాయండి. అలా మూడు మూడు నిమిష మూడు గంటల మూడు నిమిషాలకు ఇరాన్కు మరో అవకాశం ఇస్తున్నట్టు తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్ మీడియాలో అధ్యక్షుడు ట్రంప్ అనేది ప్రకటన చేశారండి. నాలుగు గంటలకు అమెరికా యుద్ధ విమానాలు రై రై అంటూ iran గగనతలంపై దూసుకెళ్లాయండి.
కవరింగ్ విమానాలు తబ్రీజ్ అలానే టెహ్రాన్లో దాడులు చేస్తూ ముందుకెళ్ళగా ఆ బీ టూ బాంబర్లు ఫోర్డు అలానే ఇస్ఫహాను, నటాంజ్ అణు కేంద్రాలపై మనకి విడిపోయాయి. నాలుగున్నర గంటలకు మనకి వైట్ హౌస్ సిచ్యువేషన్ గదిలో ట్రంప్ ఇతర అధికారులు సమీ పర్యవేక్షిస్తుండగా operation mid night hammmer పేరుతో మనకి ఫోర్డు, ఇస్నాక్ అలానే నటాంజ్ అణు కేంద్రాలను తునాతునీలు చేసినట్లు మనకి అమెరికా బీ టూ బాంబర్లు విమానాలు ఇదే సమయంలో ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న జలాంతర్గాముల నుంచి ముప్పై తొమాకు క్షిపణుల ప్రయోగం కూడా జరిగిందండి. ఇరవై ఐదు నిమిషాల్లోనే మూడు అణు కేంద్రాలపై బాంకు బాంబుల దాడులు అనేవి జరిగిపోయాయి. అయితే ఐదు గంటల పంతొమ్మిది నిమిషాలకు వైట్ హౌస్లో ట్రంప్ అనేది ప్రెస్ మీట్ పెట్టాడండి. అమెరికాకు, Israel కు అలానే ప్రపంచానికి ఇది ఒక చారిత్రాత్మక సందర్భమని, iran ఇప్పటికైనా యుద్ధాన్ని విరమించుకునేందుకు అంగీకారం తెలపాలని ఆయన ప్రకటన అనేది చేశారు. ఈ విధంగా ఆయనకి సంబంధించి మూడు అణు కేంద్రాలు మేము నాశనం చేసినట్లు, ఇది పశ్చిమాసియా శాంతికి సమయం ఆసన్నమైనది కూడా ఆహ్వానించాడండి. అలానే ప్రత్యేకంగా మనకి Israel కి సంబంధించి ఐడిఎఫ్ దాడులు కూడా కొనసాగాయండి. ఇరాన్పై ఐడిఎఫ్ దాడులు మనకి ఆదివారం కూడా కొనసాగి అమెరికా దాడులు ముగిసిన ఒకటి రెండు గంటల్లోనే ఐడిఎఫ్ వైమానిక దళము ఎనిమిది క్షిపణి కేంద్రాలను ధ్వంసం చేసింది. డెజ్ఫోల్ విమానాశ్రయంలో రెండు ఎఫ్ ఫైవ్ యుద్ధ ఫైవ్ విమానాలను ధ్వంసం చేసింది. సెంట్రల్ ఇరాన్లోని సైనిక స్థావరాలు అలానే ఆయుధ కర్మాగారం, క్షిపణి నిల్వల కేంద్రాలను నేలమట్టం చేసినట్లు మనకి ఐడిఎఫ్ అనేది ప్రకటించింది. మధ్యాహ్నము మనకి ఇస్ఫహాన్లోని విమానాశ్రయంలో ఉన్న సైనిక సదుపాయాలు, వైమానిక స్థావరాలను ధ్వంసం చేసిన ఐడిఎఫ్ సాయంత్రం బుషెహర్లోనే ఎయిర్పోర్ట్లపై దాడులు కూడా జరిపిందండి. బుషెహర్ అణు కేంద్రానికి అత్యంత సమీపంలోనే మనకి ఈ యొక్క విమానాశ్రయం అనేది ఉందండి. అలానే Israel లో కూడా భారీ నష్టాలు అనేది వాటిల్లాయని మనకి కథనాల ద్వారా, వార్తా కథనాల ద్వారా తెలుస్తుంది. Israel పై iran దాడుల తీవ్రత అనేది పెరిగింది. అలానే ఆదివారం ఉదయం నుంచి నలభై దాకా మూడో తరము ఖైబర్ షెకెన్ క్షిపణులు ప్రయోగించామని కూడా మనకి iran అనేది వెల్లడించింది. ఈ దాడుల్లో టెలిఆవిలో రెండు భారీ భవనాలు పూర్తి స్థాయిలో ధ్వంసమయ్యాయని, అలానే పదిహేను మంది గాయపడ్డారని మనకి ఐడిఎఫ్ అనేది తెలిపింది. ఇతర ప్రాంతాల్లో కలుపుకొని మొత్తం శతఘాటులు ఎనభైకి చేరినట్టు మనకి Israel అనేది ప్రత్యేకంగా తెలిపిందండి. అయితే మనకి ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మనకి పన్నెండు బంకర్ బస్టర్ బాంబులను అమెరికా అనేది ప్రయోగించిన మనకి ఈ యొక్క ఇరాన్కి అను కార్యక్రమానికి ఎలాంటి నష్టము జరగ జరిగిందా, పూర్తి స్థాయిలో నష్టం జరగలేదనేది మనకి ఇంకో వాదనగా మనకి ప్రస్తుతానికి పైకి వస్తుందండి. దీనిలో భాగంగా మనకి పూర్తిగా ధ్వంసం కాలేదని మనకి నిపుణులు అనేవారు అంటున్నారు. పన్నెండు బస్టర్ బాంబులు వేసిన iran అణు కార్యక్రమంలో అత్యంత ముఖ్యమైనది ఫోర్డో అణు కేంద్రం అండి. iran యురేనియం శుద్ధి కేంద్రం నిర్మాణాన్ని రెండు వేల ఆరులో ప్రారంభించింది. ప్రపంచాన్ని దీని గురించి తెలిసింది రెండు వేల తొమ్మిదిలో దరిమేళ ఈ కేంద్రానికి సంబంధించి కేంద్రక కీలక పత్రాలను ఇజోన్ Israel యొక్క నిఘా వర్గాలు అనేది Israel iran నుంచి దొంగలించాయండి. ఆ పత్రాల్లో ఉన్న వివరాల ప్రకారము ఫోర్డో అణు కేంద్రము భూగర్భంలో దాదాపుగా ఎనభై నుంచి తొంభై మీటర్ల లోతున ఉంటుంది. ఇంకా కేవలం ఐదు పర్సెంటేజ్ శుద్ధి చేసిన యురేనియం తయారీ కోసము మూడు వేల సెంట్రిఫ్యూజ్లతో ఈ అణు కేంద్రాన్ని అనేది ఏర్పాటు చేసినట్టు iran తొలినాళ్ళలో ప్రకటించిందండి. అయితే రెండు వేల పదకొండు సెప్టెంబర్ నాటికి ఇరవై పర్సెంట్ శుద్ధి చేసిన యురేనియాన్ని ఇక్కడ ఉత్పత్తి చేయడం అనేది ప్రారంభించింది. వైద్య ప్రయోజనాల నిమిత్తమే ఈ ప్లాంట్లో ఉత్పత్తి చేస్తున్నట్లు మనకి రెండు వేల పన్నెండు జనవరిలో అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఐఏఈఏ ప్రకటించిందండి. రెండు వేల పదహారులో iran ఈ కేంద్రానికి రక్షణగా రష్యాకు చెందిన ఎస్ త్రీ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థను మోహరించింది. మీ అందరికీ తెలిసి ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థ మనల్ని ప్రధానంగా ఈ యొక్క పాకిస్తాన్కి సంబంధించిన దాడుల నుంచి మనల్ని కాపాడటం అనేది జరిగిందండి. అలా ఈ అణుకేంద్రానికి సంబంధించి iran అనేది మనకి ఎస్ త్రీ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థను మోహరించడం అనేది జరిగింది. ఈ కేంద్రంలోనే iran నెలకు సగటున అరవై పర్సెంటేజ్ అనేది శుద్ధి చేసిన యాభై ఐదు కిలోల యురేనియాన్ని ఉత్పత్తి చేయగలదని అంచనా. అయితే ఇక్కడ ఎనభై మూడు పాయింట్ ఏడు శాతం శుద్ధి చేసిన యురేనియంను గుర్తిస్తున్నట్లు అంతర్జాతీయ ఇంధన సంస్థ రెండు వేల ఇరవై మూడు మార్చిలో వెల్లడించిందండి. ఈ నేపథ్యంలోనే Israel దృష్టి అణు కేంద్రంపై పడింది. ఒకవేళ ఈ యొక్క అంతర్జాతీయ అణు సంస్థ కనుక ప్రకటన నిజమయ్యి ఎనభై మూడు పాయింట్ ఏడు పర్సెంట్ శుద్ధి చేసిన యురేనియాన్ని కనుక iran ఉత్పత్తి చేస్తుంటే ఇది తమకు ప్రమాదమేనని భావించిన Israel అనేది ముఖ్యంగా దీని మీద దాడి చేయడానికి సంకల్పించిందండి. ఈ నెల పదమూడున ఇరాన్పై భయంకర దాడులు అనేది ప్రారంభించడం జరిగింది. ఆ రోజు Israel ఆ ప్లాంట్పై కూడా దాడులకు యత్నించింది. కానీ భూగర్భంలో దాదాపు మనకి తొంభై మీటర్ల లోతున ఉండడంతో అణు కేంద్రానికి ఏమీ కాలేదండి. అంత లోతుకు వెళ్ళి యురేనియం శుద్ధి కేంద్రాన్ని నాశనం చేయాలంటే మనకి Israel అనేది Israel వద్ద ఉన్న బాంబులు అలానే ఇతర సాంకేతికలు కానీ మనకి సరిపోవు. ఇది ప్రత్యేకంగా అమెరికా వద్ద ఉన్న బంకర్ బస్టర్ బాంబులు, దాన్ని ప్రయోగించే సామర్థ్యం ఉన్న బీ టూ స్టెల్త్ విమా బాంబు విమానాలే కావాలండి. అందుకే Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ట్రంప్తో పలుమార్లు అనేది చర్చలు జరపడం కూడా జరిగిందండి. దాడులు పూర్తిగా మనకి ఫలించలేదనే అనుమానం కూడా మనకి వ్యక్తమవుతుంది. operation mid night hammmer పేరిట ఫోర్డో అణు కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకొని అమెరికా పన్నెండు బంకర్ బస్టర్ బాంబులను జీబీయూ ఫిఫ్టీ సెవెన్లను ప్రయోగించడం సమాచారం. ఇందుకోసం America dozen B two stealth బాంబర్లను ప్రయోగించిందండి. మిసోరీ నుంచి అమెరికాలోని వైట్మ్యాన్ ఎయిర్ ఫోర్స్లో నుంచి బయలుదేరిన బీ టూ స్టెల్త్ బాంబులు నిరంతరాయంగా ముప్పై ఏడు గంటల పాటు మనకి ప్రయాణించి గాలిలోనే వాటికి రీఫ్యూలింగ్ కూడా చేసుకునే సామర్థ్యం ఉందండి. దాడులు అనేది చేశాయి. ఎందుకలా అంటే దాదాపు పదమూడు వేల ఆరు వందల కిలోల బరువు ఉండే బంకర్ బాంబులను ప్రయోగించడము ఒక బీ టూ స్టెల్త్ బాంబులకే సాధ్యమండి. ఇది ప్రపంచంలోనే ఒక అమెరికా అమ్ముల పొదిలో మాత్రమే ఉన్నాయి. ఇంకా జీబీయూ ఫిఫ్టీ సెవెన్ పెనేటర్లు భూమి లోపల అరవై మీటర్ల లోతున ఉండే అత్యంత పటిష్టమైన కాంక్రీట్ కట్టడాలను సైతము బడాబద్దలు చేస్తాయని, అంతకన్నా లోతుండే నిర్మాణాలపై దాడి చేయాలంటే ఒకదాని తర్వాత ఒకటిగా మనకి బంకర్ బస్ట్ బాంబులను జారవిడుస్తారు. మొదట బాంబు తాకిడికి దాదాపు రెండు వందల అడుగుల లోతు దాకా గొయ్యి పడటంతో ఆ తర్వాత వేసే బాంబులు అంతకన్నా లోతుకు వెళ్ళి మనకి విధ్వంసం అనేది సృష్టిస్తాయండి. అయితే ఇదంతా చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ దీంట్లో ఒక చిన్న లొసుగుంది. మొదట బంకర్ బాంబు బస్టర్ బాంబు పడ్డ చోటే రెండోది పడాలని లేదు. ఖచ్చితత్వం లేకపోవడం వల్ల అరవై మీటర్ల కన్నా లోతున ఉండే నిర్మాణాలను నాశనం చేయడం అంత సులువైన పని కాదండి. అందుకే తొలుత ఈ కేంద్రంపై రెండు బాంబులు వేస్తే చాలని భావించిన అమెరికా పన్నెండు బాంబులు వేయాల్సి వచ్చింది. కానీ ఖచ్చితత్వం లేక అమెరికా అనేది రెండు బాంబులు వేస్తేనే చాలని భావించిందండి. అయితే ఏకంగా పన్నెండు బాంబులు అనేది వేయాల్సి వచ్చింది. అంటే దాదాపు మనకి అరవై మీటర్ల లోతుకి వెళ్ళాలంటే ఈ బంకర్ బస్టర్ బాంబులు అనేది మనకి తొంభై మీటర్ల వరకు లోతు వరకు మనకి పనిచేయాలండి వెళ్తానికి. కానీ అరవై మీటర్ల వరకు మాత్రమే మనకి ఈ యొక్క మొట్టమొదటి వేసే బాంబులు కనుక పనిచేస్తే తర్వాత మనకి బంకర్ బస్టర్ బాంబులు మళ్ళీ వేస్తే దాన్ని తొంభై మీటర్ల లోతు వరకు మనకి వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఫస్ట్ వేసిన బాంబుల తర్వాత మనం బంకర్ బస్టర్ బాంబులు వేరే చోట పడితే కనుక అవి తొంభై మీటర్ల లోతుకి వెళ్ళే అవకాశం లేదండి. అవి ఫస్ట్ వేసిన బాంబు పడిన చోటే మళ్ళీ బంకర్ బస్టర్ బాంబు పడాలని లేదు. ఈ విధంగా పడకపోవటం వల్లే మనకి లోతుగా ఉండే నిర్మాణాలు అనేది నాశనం కాలేదని మనకి శాస్త్రవేత్తల యొక్క అనుమానం అండి. మరీ ముఖ్యంగా పన్నెండు బాంబులు వేయాల్సి వచ్చింది. దీనికోసం అమెరికా అనేది ఖచ్చితత్వం లేకపోవడం వల్లే ఈ పన్నెండు బాంబులతో కూడా పని పూర్తి కాలేదని ట్రంప్ చెప్పినట్టుగా ఫోర్డో అణుకేంద్ర మేము తుడిచిపెట్టుకుపోలేదని అమెరికాకు చెందిన విశ్వసనీయ వర్గాలు తెలిపినట్లు మనకి న్యూయార్క్ టైమ్స్ అనేది ఒక కథనంలో మనకి వెల్లడించిందండి. మరీ ముఖ్యంగా అలా ఈ విధంగా మనకి ఈ అమెరికాకు సంబంధించి మనకి చెప్పడం అనేది జరిగింది. అయితే మనకి అమెరికాకి వస్త్రాలు ప్రధానంగా ఈ యొక్క బంకర్ బస్టర్ బాంబులు, అలానే మనకి ఏమైతే ఉన్నాయో బీ టూ స్పిరిట్ బాంబుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. Israel కు తోడుగా యుద్ధ రంగంలోకి దిగి ఇరాన్లోని అణు కేంద్రాల లక్ష్యంగా దాడులు చేసిన అమెరికా అందుకు ప్రధానంగా ఉపయోగించింది బీ టూ స్టెల్త్ బాంబులండి. అలానే G B U fifty seven bunker buster బాంబులు, తొమాకు క్షిపణులు, వీటి ప్రత్యేకతలు కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. బీ టూ స్పిరిట్ బాంబులు కనుక చూస్తే ప్రస్తుతం అమెరికా వద్ద ఇరవై ఒకటి బీ టూ బాంబులు ఉన్నాయి. శత్రు రాడార్లకు చిక్కకుండా దాడులు చేయగలగడమే వీటి ప్రత్యేకత. రాడార్లు వెలువరించే సంకేతాలను ప్రతిఫలం చేయకుండా వాటిని శోషించుకునే శక్తి కూడా వీటికి అత్యధికంగా ఉండటం ఇందుకు కారణం. అలా రాడార్ సంకేతాలను ప్రతిఫలం చేసే శక్తిని రాడార్ క్రాస్ సెక్షన్ అంటారండి. దీన్ని స్క్వేర్ మీటర్లో కొలుస్తారు. రాడార్ క్రాస్ సెక్షన్ ఎంత తక్కువగా ఉంటే అంత ఎక్కువ స్టెల్త్ సామర్థ్యం ఉన్నట్లండి. బీ టూ బాంబర్లు లేదా రాడార్ క్రాస్ సెక్షన్ కేవలము Zero point zero zero one square మీటర్లు అంటే ఎంత పెద్ద విమానమైనా రాడార్ల దృష్టిలో ఒక పురుగుతో సమానం అండి. సాధారణ విమానాలు అయితే రాడార్లు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోనే కనుక్కోగలుగుతాయి. కానీ బీ టూ బాంబులను అలా గుర్తించలేం. అందుకే ఫోర్డో అణు కేంద్రం వద్ద iran మోహరించిన ఎస్ త్రీ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ వీటిని ఏమీ చేయలేకపోయింది. అలానే బీ టూ బాంబర్ల రేంజ్ దాదాపుగా మనకి పదకొండు వేల రెండు వందల అరవై ఐదు కిలోమీటర్లన్నీ. మధ్యలో ఒకసారి గాలిలోని ఇంధనం ఎక్కిస్తే దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు వెళ్ళగలవు. వీటిని పేలోడ్ సామర్థ్యం దాదాపుగా మనకి పద్దెనిమిది వేల నూట నలభై నాలుగు కిలోలుగా ఉంటుంది. అందుకే అత్యంత బరువైన G B U fifty seven bunker buster బాంబులను వీటి నుంచి ప్రయోగిస్తారు. ఈ బీ టూ స్టెల్త్ బాంబులను అమెరికా తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కొసావో యుద్ధంలో ఉపయోగించిందండి. చివరిసారిగా కిందటి సంవత్సరం అక్టోబర్లో యెమన్లోని హౌతీ రెబల్స్ తలదాచుకున్న అండర్ గ్రౌండ్ బంకర్లపై కూడా ఈ యొక్క బాంబులు అనేది వాడింది. అలానే ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, లిబియా దేశాల్లో జరిగిన యుద్ధాల్లో అమెరికా వీటిని ఉపయోగించింది. అయితే ఒక్కొక్క బీ టూ బాంబర్ తయారీకి దాదాపుగా రెండు వందల కోట్ల డాలర్ల దాకా అంటే పదిహేడు వేల కోట్లు అనేది ఖర్చు అయింది. కాబట్టి అమెరికా వీటిని అరుదైన సందర్భాల్లో మాత్రమే మనకి వాడుతూ ఉంటుందండి. బంకర్ బస్టర్ బాంబులు G B U fifty seven bunker buster బాంబులు ఇరవై పాయింట్ ఐదు అడుగుల పొడుగు, అలానే ముప్పై ఒకటి పాయింట్ ఐదు అడుగుల చుట్టుకొలత ఉంటాయండి. మొత్తము పదమూడు వేల ఆరు వందల కిలోల బరువు ఉంటాయి. అందులో రెండు టన్నులకు పైగా బరువు పేలుడు పదార్థాలచే ఒక్కొక్క జీబీఓ ఫిఫ్టీ సెవెన్లో రెండు వేల ఎనభై రెండు కిలోల ఏఎఫ్ఎక్స్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్, అలానే మనకి త్రీ ఫార్టీ వన్ కిలోల పాలిమర్ బ్యాండెడ్ ఎక్స్ప్లోజివ్లు ఉంటాయండి. రెండు కలిపి మనకి రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కిలోలుగా ఉంటాయి. ఈ ఈ పేలుడు పదార్థం అత్యంత ప్రతిష్టమైన అత్యధిక సాంద్రత కలిగిన ఎగ్లిన్ ఉక్కు లోహ మిశ్రమంతో చేసిన పొర కేసింగ్ కూడా ఉంటుందండి. ఒక్కొక్క జీబీఓ ఫిఫ్టీ సెవెన్ తయారీకి దాదాపుగా రెండు కోట్ల ధర దాకా ఖర్చు అవుతుందని మనకు అంచనా. వీటిని బీ టూ బా బాంబుల నుంచి జారి విరిస్తే దాదాపుగా మనకి రెండు వందల అడుగుల లోతు వరకు చొచ్చుకుపోయి అక్కడ పేలటం అనేది జరుగుతుందండి. అలానే మనకి అమెరికా వద్ద ఉన్న అత్యాధునిక ఇంకా చూస్తే కనుక మనకి తుమాకో క్షిపణులు ఉన్నాయండి. ఇరాన్పై దాడులకు అమెరికా ప్రయోగించిన తుమాకో క్షిపణులు దీర్ఘశ్రేణి సబ్సోనిక్ క్రూయిజ్ మిసైల్ అండి. వీటిని యుద్ధ నౌకల మీద నుంచి జలాంతర గ్రాముల నుంచి ప్రయోగిస్తారు. అత్యంత అధునాతన గ్రైడెడ్ వ్యవస్థలను కలిగి తక్కువ ఎత్తులో ప్రయాణించే తుమాకు క్షిపణులు మన శత్రు దేశ గగనతల రక్షణ వ్యవస్థలను సులభంగా తప్పించుకోగలవు. బూస్టర్లు లేకుండా మనకి పద్దెనిమిది పాయింట్ నాలుగు అడుగుల పొడవు, అలానే పదహారు పదహారు వందల కిలోల బరువు ఉండే ఈ క్షిపణులు గంటకు ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో ముప్పై నుంచి యాభై మీటర్ల ఎత్తులో ఎగురుతూ వెళ్ళి పదహారు వందల పదహారు వందల కిలోమీటర్ల దూరంలోనే లక్ష్యాలను సైతము మనకి ఛేదించడం అనేది జరుగుతుందండి. యురేనియం శుద్ధి కూడా అంత ఈజీ అంత ఈజీ ఏం కాదండి. iran వద్ద అణువాయుధాలు ఉండకూడదని Israel, అమెరికా, యూరోపియన్ దేశాల పంతము. అందుకే యుద్ధము ఎంత విధ్వంసము. ఈ కార్యక్రమంలో అత్యంత కీలకమైనది యురేనియం అండి. తమ దేశ ఇంధన అవసరాల కోసము శాంతియుత ప్రయోజనాల రీతినే.
యురేనియం శుద్ధి చేస్తున్నామని iran అనేది చెప్తుంది. కానీ అణు ఆయుధాల తయారీని iran అంతిమ లక్ష్యమని ఆయా దేశాలు అనేది భావిస్తున్నాయి. మనకి శాంతియుత ప్రయోజనాల కోసమైనా అణు ఆయుధాల తయారీ చేయడానికైనా ముడి యురేనియం అనేది పనికిరాదు, దాన్ని శుద్ధి చేయాలి. ఎందుకు శుద్ధి చేయాలంటే సాధారణంగా భూమిలో లభించే యురేనియంలో మనకి you two thirty eight అనే రేడియోధార్మిక ఐసోటోప్ అనేది తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం ఉంటుందండి. అలానే మిగిలిన సున్నా పాయింట్ ఏడు శాతం అనేది you two thirty five అనే రేడియోధార్మిక ఐసోటోప్ ఉంటుంది. వీటిలో అణువాయుధాల తయారీకి కావాల్సిన you two thirty five isotope భూమిలో లభించిన సాధారణ యురేనియం నుంచి మనకి you two thirty ఎయిట్ను విడగొట్టి you thirty ఫైవ్ను తీయాలంటే దాన్ని శుద్ధి చేయాలి. అలా తొంభై మూడు పాయింట్ ఐదు శాతం శుద్ధి చేస్తే దాన్ని వెపన్ గ్రేడ్ యురేనియం అంటారండి. అలా చేయడానికి యురేనియం చిలకడం ఒకటే మార్గం. అందుకే యురేనియంని రకరకాల రసాయన ప్రక్రియలకు గురి చేసి చివరి దశలో ఎలిమెంటల్ ఫ్లోరిన్ కలిపి యురేనియం హెక్సా ఫ్లోరైడ్ అనే వాయువుగా మారుస్తారండి. ఈ వాయువును చిలకడానికి సెంట్రిఫ్యూజ్లు అనేది వాడతారు. ఇవి నిమిషానికి దాదాపు లక్ష చుట్లు తిరుగుతాయండి. ఇవాళ అలా తిరుగుతూ తిరుగుతూ ఉండటం వల్ల you thirty eight పై భాగంలోకి వచ్చేసి you thirty five centrifuge మధ్య భాగంలో పోగుపడుతుంది. సాంకేతికంగా చూస్తే ఇరవై శాతం you thirty ఫైవ్తో కూడా అణు ఆయుధాన్ని అణుయుద్ధాన్ని తయారు చేయవచ్చండి. కానీ యురేనియం అంత శుద్ధి చేస్తే బాంబు అంత తేలిగ్గా చిన్నగా ఉంటుందని మనకి శాస్త్రవేత్తలు అనే.